భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతిని ఎమ్మార్పీఎస్ నాయకులు ఘనంగా నిర్వహించారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ విగ్రహానికి ఎమ్మార్పీఎస్ నాయకులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మార్పీఎస్ నాయకులు బయ్యారం ఇస్తారి మాట్లాడారు. నిమ్న కులాల ప్రజల కోసం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తన జీవితాన్ని త్యాగం చేశారని కొనియాడారు. నేటి తరం యువత అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా నడుచుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మార్పీఎస్ నాయకులు పరశురాములు, శ్రీకాంత్, చందు పాల్గొన్నారు.
ఈరోజు బిఆర్ అంబేద్కర్ గారి 68వ వర్ధంతి సందర్భంగా ఈరోజు సిద్దిపేట ఎమ్మార్పీఎస్ పక్షాన మరి వారి విగ్రహానికి పూలమాలలేసి ఘనమైనటువంటి నివాళులు అర్పించడం జరిగింది. మరి భారత రాజ్యాంగాన్ని రాసి ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాలకు మరి ఆదర్శప్రాయంగా నిలవటువంటి మహనీయుడు డాక్టర్ అంబేద్కర్ గారు. మరి అంబేద్కర్ గారి ఆలోచన విధానంతోనే ప్రపంచ దేశాలు ఈరోజు అందరూ కూడా అంబేద్కర్ గారి భారత రాజ్యాంగాన్ని ఆలోచనల్ని తీసుకొని ఈరోజు ఆ దేశాలలో కూడా మరి ఆదర్శవంతంగా ఈరోజు నడుతున్నటువంటి సంగతి మనందరికీ తెలుసు. అదేవిధంగా మరి ఈరోజు మరి అంబేద్కర్ గారి ఆలోచన విధానంతో యువత ముందుకెళ్ళినట్టయితేనే మరి ఈరోజు భారతదేశము మనుగడ సాగిస్తుందని చెప్పి ఆ రోజు డాక్టర్ అంబేద్కర్ గారు కూడా మరి ఆ రోజు చెప్పడం జరిగింది.